Welcome to Chinni's Kitchen. My dear friends, ఇవాళ మన కిచెన్లో ఎంతో tasty గా spicy గా ఉండే ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామండి. ఇది చాలా simple గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మన kids lunchbox లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. చాలా tasty గా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునే ఒక aloo fry అన్నమాట. చూడండి, దీనికోసం ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డల్ని తీసుకొని ఈ విధంగా పీల్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ నేను ఈ విధంగా తీసి పెట్టుకున్నాను. దీనివల్ల మీకు ఈ ఆలు పీసెస్లో ఉండే స్టార్చ్ కూడా తగ్గిపోయి మీరు ఫ్రై చేసుకుంటున్నప్పుడు స్టిక్ కాకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసం వీటిని సాల్ట్ వాటర్లో మనం పెట్టుకోవాలన్నమాట. ఈ ఫ్రైలోకి one teaspoon ginger garlic paste, రెండు టీ స్పూన్ల నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి మనం కొంచెం నువ్వుల్ని మనం డ్రై రోస్ట్ చేసుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని యూస్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే రెండు టీ స్పూన్ల తాలింపు దినుసులు, రుచికి తగినంత కారం, అలాగే ఉప్పు కూడా. ఈ ఆలూస్ని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్, ఫ్లేవర్ కోసం చూడండి గరం మసాలా. ఈ గరం మసాలా అనేది హోమ్ మేడ్ గరం మసాలా. చూడండి, ఇది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉంది. నెక్స్ట్ కొంచెం పసుపు, అలాగే కొన్ని జీడిపప్పుల్ని తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయల్ని తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. చూసాం కదా ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇంగ్రీడియంట్స్ని. ఇప్పుడు మనం ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ని మనం పెట్టుకుందాము. చూడండి, ఆలూ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ చూడండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు మనం తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, మన ఆయిల్ హీట్ అయింది. ముందుగా మనం ఇందులో మనం తీసుకున్న ఎండుమిర్చిని మనం కట్ చేసి వేసుకుందాము. అలాగే తాలింపు దినుసులు కూడా, అందులోనే మనం తీసుకున్న ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని మనం తీసుకున్న కరివేపాకు కూడా, వీటిని మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి మనకు కొంచెం వేగాయి కాబట్టి ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఆలు పీసెస్ని కూడా వేసేసుకుందాము.
చూడండి, వేసుకొని ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అలాగే పసుపుని కూడా మనం వేసుకుందాము. మీ టేస్ట్ తగినంత సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకుందాము. పసుపు చూడండి, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని లిడ్తో కవర్ చేసుకొని మనం ఈ ఆలు పీసెస్ని మధ్య మధ్యలో మనం ఫ్రై చేసుకుంటూ సాఫ్ట్గా ఈ ఆలు పీస్ మనకి చక్కగా ఫ్రై అయిపోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఆలు పీసెస్ని. ఇప్పుడైతే మనం లిడ్తో కవర్ చేసుకుందాము. చూడండి, మన ఆలు పీసెస్ చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా మనకి ఏ మాత్రం మాడకుండా మనం లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మనం ఆలు పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ ఆలు పీసెస్ మీకు చక్కగా ఉడికాయో లేదో కూడా నేను ఒకటి మీకు చూపిస్తున్నాను. చూడండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. మనకి సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి మనకి ఇవి చాలా crunchy గా కూడా ఉంటాయి అన్నమాట ఈ పీసెస్ మనకి. ఇప్పుడు మనం ఇందులో మనం తీసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకుందాము. ఈ విధంగా సెంటర్లో వేసేసుకుందాము. వేసుకొని మనం ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, మొత్తం మనం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ జీడిపప్పు ముక్కల్ని కూడా మనం వేసేసుకుందాము. మనం ముందే వేసుకుంటే మాడిపోతాయి కాబట్టి మనం ఇప్పుడు వేసుకుంటున్నాము. అలాగే మనం తీసుకున్న నువ్వుల పొడి, నువ్వుల పొడి మీకు ఇష్టం లేకపోతే మీరు కొబ్బరి పొడి అయినా సరే వేసుకోవచ్చండి. నువ్వుల పొడి అనేది మన హెల్త్కి కూడా ఎంతో మంచిది. అలాగే ఇందులో కాల్షియం నిల్వలు కూడా చాలా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకుందాము. కారం నేను ఇక్కడ one and half tablespoon తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం కొంచెం spicy గా మనం ప్రిపేర్ చేసుకుంటున్నామని చెప్పుకున్నాం కదా. వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఇంకోసారి మనం ఈ ఆలు పీసెస్లో అన్నీ కూడా మనకు చక్కగా కూడా ఇంకొకసారి ఈ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మనం ఒక టూ మినిట్స్ మనం పెట్టుకుందాము. చూడండి, మనం ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే మనకి పచ్చి వాసన అనేది కూడా లేకుండా చక్కగా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం తీసుకున్న గరం మసాలాని వేసుకుందాము. చూడండి, గరం మసాలా ఒక చిన్న టీ స్పూన్ నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. మీరు పెద్ద టీ స్పూన్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుందాము ఈ ఆలు పీసెస్లు.
చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేసేసి ఇంకొక నిమిషం మనం వెయిట్ చేద్దాం, లిడ్తో కవర్ చేసుకొని. చూడండి, మన aloo fry పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఎంతో tasty spicy aloo fry ready అయిపోయిందండి. ఈ ఆలూ ఫ్రైని మీరు పిల్లల లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చు, లేకపోతే రోటీ చపాతీస్లో సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే చూడండి మీరు ఏదైనా రసం, సాంబారు, ఏదన్నా చారు కానివ్వండి చేసుకున్నా కూడా దానికి కాంబినేషన్గా కూడా మీరు దీన్ని చేసుకోవచ్చు అనమాట. ఆలూని మీరు ఏ రకంగా చేసుకున్నా కూడా పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడతారు కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ ఆలూ ఫ్రైని ఈ విధంగా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు నచ్చినట్లయితే మీ కామెంట్స్ని, మీ సజెషన్స్ని కానివ్వండి మీరు తప్పకుండా కూడా మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. అలాగే మీకు గనక మా రెసిపీస్ నచ్చినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks a lot for watching my dear friends.